హాయ్ అందరికీ, welcome back to channel A2Z life thoughts. ఇక్కడికి వెళ్తే మనం మన పాత స్టీల్ సామాన్ ఇచ్చేసి మనం కొత్తవి కొనుక్కోవచ్చు. అది ఎక్కడ తెలుసా? అదే మనకు అందరికీ బాగా తెలిసిన సనత్ నగర్ Agromech స్టీల్ షాప్. ఇదేంటంటే మన దగ్గర ఉన్న పాత వస్తువులు, కుక్కర్ ఏమైనా సరే పాతవి స్టీల్ కానీ సిల్వర్ కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెయిట్ చేసుకుంటారు. చూసుకొని మనకి ఎంత అమౌంట్ రావాలో అది ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే మనం అది అమౌంట్ ఇవ్వరు, ఒక స్లిప్ ఇస్తారన్నమాట మనకి ఎంత అమౌంట్ వస్తుందని. అది తీసుకెళ్ళి మనం మళ్ళీ కొత్తగా పర్చేస్ చేసుకోవచ్చు. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎన్ని ఫంక్షన్స్ జరిగితే అన్ని ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం కామన్ అయిపోయింది ఇప్పుడు. సో వాటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. వాటికనే కాదు, మనకి ఇంట్లోకి ఏవేమైనా యూస్ అవుతాయి అని అనుకునేటివి కూడా చాలా వరకు మనకి ఇక్కడే దొరుకుతాయి. మామూలుగా చెప్పాలంటే 1 నుంచి 100 వరకు ఎన్ని వెరైటీస్ అని ఉంటే అన్ని వెరైటీస్ మనకి దొరుకుతాయి అన్నమాట. ఒక స్పూన్లో ఎన్ని వెరైటీస్, చిన్నది, పెద్దది, మీడియంది, లార్జ్ది అలా ఉంటాయి కదా. అలా ఎన్ని వెరైటీస్ ఏ స్టీల్ సామాన్లు అంటే చిన్న కప్పు తీసుకున్నా ఆ కప్పులో రకాలు, ఏదన్నా తీసుకున్నా దాంట్లో చాలా రకాలు అలా ఉంటాయి. 100 ఆఫ్ వెరైటీస్ మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ చూస్తుంది నేను ఫ్రూట్ బాస్కెట్, అంటే మనం మామూలుగా దోమలు పడకుండా అది పెడతాం కదా, అలా జాలీలాగా అనమాట. సో ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. ఎక్కడ నేను ఫార్వర్డ్ చేయలేదు, ఫస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదన్నమాట. సో మీకు క్లియర్గా తెలుస్తాయి. ఇదంతా ఇప్పుడు నేను చూపిస్తుందంతా గ్రౌండ్ ఫ్లోర్లో కేక్ ట్రేస్ ఉన్నాయి. కేక్లో కూడా మనకు కప్ కేక్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, oval shape, square shape, round shape, ఇంకా రౌండ్ కట్ షేప్స్ అట్లా. ఇవైతే మనం చపాతీ తాల్చుకోవడానికి పీటలు అనమాట. చాలా రకాలు ఉన్నాయి. దీంట్లో బేలన్స్ కూడా రకరకాల స్టీల్ ఉంది, చెక్క ఉంది, గ్లాస్ బేలన్ ఉంది, అలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనం చూపిస్తుంది ఏంటంటే ర్యాక్స్, స్టీల్ ర్యాక్స్. మామూలుగా మనం ఉల్లిపాయలు అలా పెట్టుకుంటాం కదా, ఆ ర్యాక్స్ అనమాట. చూడండి ఎన్ని వెరైటీ ఆఫ్ ర్యాక్స్ ఉన్నాయి. మామూలుగా మనం ప్లేట్స్ పెట్టుకోవడానికి స్టీల్ ర్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మినియేచర్ కుక్కర్ ఒకటి నాకు బాగా కనిపించింది ఇక్కడ, చాలా చిన్నది. అదే అయితే నేను అడిగాను ఇందులో కుక్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు అని చెప్పారన్నమాట. కానీ అది విజిల్ అయితే రాదు మనకి. ఇంకా గ్యాస్, మనకి పెద్ద పెద్ద ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు గ్యాస్, ఇలాంటి గ్యాస్ మనకు బాగా యూజ్ అవుతాయి. సో అవి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. అది ఇంకా అట్లా ఆఫర్స్ ఉన్నాయి, మ్యాపిల్ కంపెనీలో ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. నాన్ స్టిక్వి మనకి 3 ఇస్తారు, దోశ ప్యాను, కడాయి అట్లా సెట్ ఉన్నాయన్నమాట. బిర్యానీ అండ అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా క్వాలిటీ మనం చెప్పనవసరం లేదు, స్టీల్ ఫ్యాక్టరీ ఇది ఆబ్వియస్గా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి అక్కడ.
స్టీల్లో ఎన్ని వెరైటీస్ ఆఫ్ కడాయిస్ ఉన్నాయి అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అవి మొత్తం బ్రాండెడ్ అనమాట. కుక్కర్స్ ఉన్నాయి, చిన్న చిన్న కుక్కర్స్, చిన్న మామూలుగా ఒక చిన్న గ్లాస్తో వండుకునే అంత కుక్కర్ నుంచి ఒక 10 మందికి వండే అంత పెద్ద కుక్కర్లు కూడా ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ. చాలా అంటే మీకు తెలుస్తుంది చూస్తుంటే, సో ఇది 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 అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఐరన్ ఉంది, బ్రాస్ ఉంది. బ్రాస్లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే. అవి చూస్తుంటే మనం అక్కడికి వెళ్ళంగానే చంద్రముఖిలు అయిపోతారు లేడీస్ అయితే. ఇది నాది, ఇది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలని చెప్పి. ఆబ్వియస్గా నేను ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డాను, ఎందుకంటే అక్కడ ఉంటే మనం అంత టెంప్ట్ అయిపోతాం అనమాట, అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలని. ఆఖరికి మన వాళ్ళ పాకెట్లకి జోబులకు బొక్కలు పడతాయి. సో నేను వాయిస్ని కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ నేను వాయిస్ ఓవర్ ఇస్తూ వస్తున్నాను అనమాట. అవసరం ఉన్న దగ్గర వాయిస్ ఓవర్ ఇస్తాను, అవసరం లేని దగ్గర. ఇది వచ్చేసి అల్యూమినియం సెక్షన్ అనమాట. ఎన్ని ఉన్నాయో చూడండి. మనం పెద్దగా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తే పెద్ద అండలు కావాలి కదా, సో అలాంటి అండలు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా వెరైటీస్ ఉన్నాయి. అయితే ఇది అల్యూమినియము. ఇప్పుడు అల్యూమినియం వాడొద్దని చాలా అంటున్నారు, కానీ మనం అల్యూమినియంలోనే వండాలి, తప్పదు పెద్ద వస్తువులు అన్నాక. ఇంకా ఈ ఐరన్ వాటిలో దోశ పెన్నాలు, ప్లస్ సిల్వర్ వాటిలో, సిల్వర్ కదా, అల్యూమినియంలో దోశ పెన్నాలు, ఇలా చాలా ఉన్నాయి. రొట్టె పెన్నాలు, రోటి పెన్నాలు ఉన్నాయి, కడాయిస్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఐరన్ కడాయిస్ ఉన్నాయి. చాలా ఇడ్లీ, మనకి పాతకాలం ఇడ్లీ ఉంటాయి కదా చేసేటివి, ఆ ఇడ్లీవి కూడా ఉన్నాయి. ఆ ఐరన్ తవాస్ కడాయిస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. చూడండి, మనకు సైజుని మారి ఉంటాయన్నమాట ఇక్కడ. చిన్న నుంచి మనకు లార్జ్ సైజులో కూడా ఉంటాయి. మనకి హోటల్స్కి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. అది పక్కన బిల్డింగ్ అనమాట. ఇదైతే మనకు మామూలుగా మనం ఇళ్ళల్లో వాడుకునే అంత సైజు వరకు అంతవరకు ఉంటాయన్నమాట. ఒక పెద్ద ఫ్యామిలీ ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఒక సైజు పెద్దది కావాలి కదా, అలా అనమాట. ఇక్కడ ఇంకా మనకి డెకోర్కి సంబంధించిన విగ్రహాలు మామూలుగా మనము లివింగ్స్ రూమ్స్లో లేకపోతే బయటనో బాల్కనీలో ఒక వినాయకుడిని పెట్టుకోవడం అలా చేస్తాం కదా, అలాంటివి కూడా ఉంటాయి. తర్వాత ఇక్కడ గుమ్మానికి పెట్టే తోరణాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి చాలా తక్కువనే అనిపించాయి నాకు. అరౌండ్ ఎంత డిజైన్ ఇచ్చేసి కూడా 400, 300, 280, 200 అలా ఉన్నాయి. సో ఇంకా మనకి వినాయక చవితికి వరలక్ష్మి వ్రతానికి ఏదైనా సపరేట్ పూజ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ పూటలు చాలా అవసరం కదా మనకి. చూడండి, ఈ సైజు 175 పడుతుందంట. సో దాన్ని బట్టి మనం ఆ రేట్ అనేది ఎస్టిమేట్ చేయొచ్చు. సో పూజకు సంబంధించినటువన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇంకా జ్యువెలరీ పెట్టుకోవడానికి బాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది లేదు, ఇది లేదు ఇక్కడ అనేది లేకుండా అన్నీ ఎవ్రీథింగ్ ఉంది. మనం రిటర్న్ గిఫ్ట్స్కి వందల్లో మనకి ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. ఇంట్లోకైనా సరే దేనికైనా సరే పెళ్ళిళ్ళలో బాక్సులు ఇస్తుంటారు, వరలక్ష్మి వ్రతానికి పసుపు తాంబూలం ఇస్తుంటారు కదా, గాజులు అవన్నీ పెట్టియడానికి ఇట్లాంటి బాక్సులు కూడా ఇవ్వచ్చు. ఇంకా మనం కూర్చొని పూజ చేయడానికి కూడా పెద్ద పెద్ద పీటలు అవసరం కదా, అవి కూడా దొరుకుతాయి అన్నమాట అక్కడ. సో దాన్ని బట్టి రేటు దానిలోకి ఉంటాయి. 100, 80 rupees, 90 rupees, 300, 400, 500 అలా దాన్ని బట్టి రేట్ ఉంది. డిజైన్ బట్టి కూడా రేట్లు ఉన్నాయన్నమాట అక్కడ. కానీ మనం పర్టికులర్లా ఒక దానికోసం పోతే దాంట్లో ఎన్ని వెరైటీ డిజైన్స్ కావాలో మనకు అన్ని వెరైటీ డిజైన్స్ అయితే దొరుకుతాయి అక్కడ. చిన్నది, పెద్దది, మీడియంది, అతి పెద్దది అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఏదన్నా ఫంక్షన్ మనకి ఉంది, తొందరలో చేయాలి అని అనుకున్నప్పుడు ఆబ్వియస్గా మనం ఇలాంటి చోటుకి వెళ్తే మాత్రం మనకి ఫుల్ ఫుల్ హ్యాపీ అయిపోతాము, అన్నీ కావాల్సినటువంటి దొరుకుతాయి. ఇంకా జర్మన్ సిల్వర్ కూడా ఉంది ఇక్కడ. జర్మన్ సిల్వర్ కూడా మనకి రకరకాలు ఉన్నాయన్నమాట. కుంకుమ భరణిలోనే భరణితో సహా ఉన్నాయి, లేకపోతే విడివిడిగా ఉన్నాయి, ఎలిఫెంట్ లెగ్స్ వచ్చి ఉన్నాయి, లేకపోతే ప్లెయిన్ ఉన్నాయి, చాలా అనమాట, చాలా రకాలు ఉన్నాయి. అవి కూడా చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, మనం ఎఫోర్డ్ చేయగలం అనమాట. అంత చిన్న, లేకపోతే ఓన్లీ కుంకుమ పసుపు రెండు మాత్రమే, ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్కి చాలా బాగుంటాయి అసలు. 130 రూపీస్ కనిపిస్తుంది కదా మనకి అక్కడ. గంట, ప్లేటు పెద్ద పెద్దవి. ఇవి చూసారా, పూల సజ్జాలు, అంటే లేకపోతే బట్టలు పెట్టి ఇవ్వడమో, లేకపోతే పూలు పెట్టడమో, లేకపోతే ప్రసాదాలు పెట్టడమో అందులో, అదైతే చాలా చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి.
640 అంట దేనికి? నీకేమో.
కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది అవన్నీ. సో ఇక్కడ మనకి ఈ జర్మన్ సిల్వర్లోనే ఎలిఫెంట్స్ అనమాట. ఇవి ఎలిఫెంట్స్ చిన్న చిన్న నుంచి పెద్ద సైజ్ ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి అక్కడ. సో ఇలా గోల్డ్ కోటెడ్లో ఇవి కుంకుమ భరణి లాగా అనమాట, పసుపు కుంకుమ వేసుకోవచ్చు, అవి కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వచ్చు మనము, అలా ఉన్నాయి. ఇంకా ఇది తెలుసు కదా, ఆవు దూడ ఉంటుంది అది. ప్లస్ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ప్లేట్స్ ప్లస్ పూల సజ్జలు అవన్నీ చాలా రకాలు ఉన్నాయి. చెప్తున్నాను కదా, మనకి ఏదన్నా మనము ఒక ఫంక్షన్ చేస్తున్నాం భారీగా అంటే మన రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకోవాలంటే Sanath Nagar is the best place to return gifts అనమాట. సో అక్కడికి వెళ్ళేసి మనకి వెరైటీస్ చాలా దొరుకుతాయి. సో మనం దాంట్లో ఈజీగా పిక్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం ఇంట్లోకి వాడాలన్నా కూడా స్టీల్ అనేది చాలా బాగుంటుంది అక్కడ. మనం పాత స్టీల్ని ఎక్స్చేంజ్ చేసి కూడా మనం కొత్త స్టీల్ తీసుకోవచ్చు. సో మనకి మన దగ్గర ఇంట్లో వాడకుండా లేకపోతే మాడిపోయి అన్నీ పక్కకు పడేసి ఉంటాం కదా, అవి కూడా మనం అక్కడ తీసుకెళ్ళి ఇచ్చేసి మనం వాటి ప్లేస్లో కొత్తది రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి ఎంట్రన్స్లో పెడతారు రాగిది వినాయకుడు, లక్ష్మీదేవి తలుపుకి ఎంట్రన్స్లో పెడతారు, మెయిన్ డోర్ ఎంట్రన్స్లో. అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. What not అండి, అన్నీ ఉన్నాయి మనకి A to Z అన్నీ ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు దొరుకుతుంది. ఇక్కడ విగ్రహాలు అనమాట, మనం మామూలుగా పెట్టుకొని పూజిస్తాం కదా, అదైతే విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. శంకునామాలు అలా చాలా ఉన్నాయన్నమాట వెరైటీస్. ప్రసాదం గిన్నెల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేనైతే కొంచెం చిన్న సైజు చక్కెర లేకపోతే మిశ్రి పెట్టడానికి చిన్న చిన్న గిన్నెలు వెతికాను అనమాట. అవి కూడా ఉన్నాయి. 10 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయ్యేవి ఈ గిన్నెలు అయితే బ్రాస్లో. చాలా బాగా అనిపించింది. చాలా చిన్నది కూడా ఉంది, చిన్న చిన్నవి. సో ఇంకా దీపాలు అయితే చెప్పనవసరం లేదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారా, అంత మనం రోజు పెట్టుకోవడానికి ప్రసాదానికి చాలా చిన్నవి పెడుతుంటాం కదా, అలాంటివి కూడా దొరుకుతాయి మనకి అక్కడ. ఇంకా ప్రసాదం పెట్టడానికి వెరైటీస్ కూడా మళ్ళీ ఆ గిన్నెల్లో అనమాట. చిన్నది, కొంచెం వెయిట్ ఉండేది, వెయిట్లెస్వి అలా ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. హారతి ఇవ్వడానికి కూడా 3-4 రకాల హారతి ప్లేట్స్ అయితే ఉన్నాయన్నమాట అక్కడ. ఇది చూసారా, చాలా చిన్నది, బాగుంది, క్యూట్గా అనిపించింది నాకు. ఇందులో ప్రసాదం పెట్టొచ్చు అని. దీపాల్లో కూడా రకరకాలు ఉన్నాయండి. ఇంకా ఇది చూసారా, ఇది కూడా మనం రిటర్న్ గిఫ్ట్కి మంచిగా ప్లాన్ చేయొచ్చు. కుంకుమ భరణి అనమాట. మనకు ఆల్మోస్ట్ ఇది ఒక 120 రూపీస్ పడుతుంది. సో మనం అది కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట ఇవ్వడానికి. సో బాగుందనమాట. సో బ్రాస్ది కదా, బాగా అనిపించింది. సో ఇంకా కుంకుమ భరణిల్లో రకరకాలు ఉన్నాయండి, భరణిలుతో ఉన్నాయి. ఇంకా కామాక్షి అమ్మవారి దీపాలు, చెంబులు, బ్రాస్లో చెంబులు రకరకాలు ఉన్నాయండి. చిన్న నుంచి పెద్ద వరకు దీపములు, దీపంతలు, కంచార్తులు అన్నీ ఉన్నాయన్నమాట. బ్రాస్ ఐటమ్ కూడా చాలా రకాలు ఉన్నాయి. అగరబత్తి స్టాండ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అగరబత్తి స్టాండ్స్లో కూడా ఒక 5-6 వెరైటీస్ అయితే కనిపిస్తాయి మనకి. ఇవి చూసారా, మనం మామూలుగా అయితే ఇంట్లో పూలు వేసి పెడతారు, ఒక మూలకి అలా పెడతారు అనమాట. ఇవి అయితే ప్లేట్స్, అంటే కంచార్తి కింద పెడతాం కదా, ఆ ప్లేట్స్ అనమాట. ఇవి కూడా మనకి చాలా అంటే వెయిట్లెస్ ఉన్నాయి, ప్లస్ వెయిట్తో ఉన్నాయి, అలా గట్టిగా మందంగా దళసరిగా కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి తాళి, బ్రాసోలో తాళి కూడా ఉందన్నమాట. 4 కప్పులు, ఒక గ్లాసు, ఒక పెద్ద గిన్నె అలాగున్నాయి. సో నేను వెతుకుతున్నటివి ఇందులో తీసుకున్నాను అనమాట. నేను 2 ఇంట్లో చిన్నగా ఏదైనా ప్రసాదం చేస్తే పెట్టడానికి ఉంటుంది కదా అని చెప్పి 2 గిన్నెలు అయితే తీసుకున్నాను.
చాలా వరకు అండి, చాలా వరకు మనకి అన్నీ దొరికేస్తాయి. క్వాలిటీ అయితే సూపర్, ఇంకా మామూలుగా ఉండదు ఇక్కడ. అంటే మనకి లో క్వాలిటీ అంటే తక్కువ క్వాలిటీ నుంచి హై క్వాలిటీ వరకు ఉంటుంది అక్కడ. మనకి మామూలుగా ఇప్పుడు పెళ్ళిళ్ళలో బల్క్లా ఇస్తాం కదా, 150 బాక్సెస్ అని, 200 బాక్సెస్ అని మనకు ఆన్ the spot ఇచ్చేస్తారు. టైం కూడా పట్టదు ఎక్కువ అసలు. ఒక బాక్స్ మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇలాంటి బాక్స్ మాకు ఒక 500 పీసెస్ కావాలి, 300 పీసెస్ కావాలంటే మనకి వెంటనే ప్యాక్ చేసి కూడా ఇచ్చేస్తారన్నమాట. సో మనకి దొరకదు అనేది ఆలోచన కూడా అవసరం లేదన్నమాట. చాలా పెద్దది సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అనేది. సో ఇక చూసారా, ఇవి టీ ట్రేస్ అనమాట. ఇంకా ఇక్కడ ప్లేట్స్ చూసారా, నేను యాక్చువల్లీ ప్లేట్స్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో నేనేం చేశానంటే పాత ప్లేట్స్ వేసేసి కొత్తవి తీసుకుందామనే ఆలోచన. కాకపోతే నేను అనుకున్న డిజైన్ అది నాకు వెయిట్ కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంది, బరువుగా ఉంది ప్లేట్. సరే ఇంకోటి చూద్దామని చెప్పేసి చూశాను అనమాట. ఇంకా వేరేది ట్రై చేశాను. బాగా వెయిట్ కూడా ఉన్నాయండి ప్లేట్స్, గట్టిగా మందంగా దళసరిగా ఉన్నాయి. ఇంకా గ్లాసెస్, ఇంకా తెలుసు కదా మనకి స్టీల్ ఫ్యాక్టరీ అంటే మనకి ఇంట్లో కావాల్సిన మొత్తం ఉంటాయని చెప్పేసి. ఆఖరి పిల్లలు పాలు తాగే డబ్బాలు కూడా ఉన్నాయి స్టీల్లోనే. చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు. ఈసారి మాత్రం ఎవరైనా ప్లాన్ చేస్తే మాత్రం వెళ్ళండి. వెళ్ళి ఒకసారి మీరు విజిట్ చేస్తే తెలుస్తుంది మీకు ఏం ఐడియా వస్తుంది, ఒక ఐడియా ఏం తీసుకోవాలి అనే ఐడియా వస్తే మీరు అప్పుడు పిక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి హోటల్స్లో స్టైల్వి గ్లాసులు అలా ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయండి. అవి చిన్నవి బకెట్ అలాగా మనకి కర్రీస్ వడ్డిస్తుంటారు కదా, అవి కూడా ఉంటాయి అక్కడ. ఇది చాలా రకాలు ఉంటాయి. మీరు బిల్డింగ్స్ 4 బిల్డింగ్స్ ఉంటాయి, అటు ఇటు అటు ఇటు ఆపోజిట్లో. సో మీరు వెళ్తే ఒకసారి ట్రై చేయొచ్చు. నాకు ఈ బాక్స్ అయితే సూపర్గా నచ్చింది, లంచ్ బాక్స్. కానీ నేను అంతకుముందుకే మా పాపకి ఆల్రెడీ లంచ్ బాక్స్ తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత వెళ్ళాం కాబట్టి ఇంకా నేనేం అది తీసుకోలేదు, బాక్స్ అయితే తీసుకోలేదు, వేరే సామాన్ తీసుకున్నాను అనమాట. సో మేము ఇక్కడ ఏం చేసామంటే ఫస్ట్ వస్తూ కొన్ని పాత సామాన్లు అయితే తీసుకొచ్చాము. అవి ఇచ్చిన తర్వాత మనకి పాత సామాన్లకి మాకు అరౌండ్ ఒక 1300 రూపీస్ అయితే మాకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు 1300 వరకు అని చెప్పి ఒక స్లిప్ అయితే ఇచ్చారన్నమాట, ఒక బిల్ అయితే ఇచ్చారు. దాని మించి మేము ఆల్మోస్ట్ బాగానే చేసాం అనుకోండి. అట్లా వస్తుంది అనమాట మనకి. అక్కడికి వెళ్తే మనం పాత సామాన్ ఇచ్చేసి పాత సామాన్ కూడా మనకి మంచి రేటే ఇస్తారు. మనం ఆల్రెడీ ఎన్నో ఇయర్స్ నుంచి వాడి ఉంటాం దానిలోని, వాడిని మళ్ళీ అమ్మేస్తున్నాం అనమాట. అమ్మేసి కొత్తది తీసుకుంటున్నాము. సో ఇంక ఇక్కడ చూసారా, ఇంకా నేను చూపిస్తున్నదంతా చూడండి, ఇదంతా స్టీల్ ఉన్న బిల్డింగ్ అనమాట. అంటే స్టీల్ బ్రాస్ అన్నీ కలిపి ఉంటాయి ఈ బిల్డింగ్లో. ఇంకొక బిల్డింగ్ కూడా ఉంటుంది, మొత్తం డెకోరు ప్లాస్టిక్ గ్లాసు అలా ఉంటాయి అన్నమాట.
మనకు పెద్ద పెద్ద బిర్యానీ అండీలు కూడా ఉంటాయి, పెద్ద పెద్దవి క్యారియర్ బాక్స్లు అయితే రకరకాలు. సో నేను చెప్పిన సెక్షన్ ఇదే. సో ఇదే లోపల నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి. సో లోపల నుంచి వెళ్తే మనకి డెకోర్కి సంబంధించినటువన్నీ ఉంటాయి. వాల్ క్లాక్స్ ఉంటాయి, అదేమంటారు వాల్ మౌంట్స్ ఉంటాయి, ప్లాస్టిక్ కూడా అని చెప్పాను కదా, బాటిల్స్ ఉంటాయి, జార్స్ ఉంటాయి. సో ఇక్కడ డెకోర్కి సంబంధించినటువన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. కొద్దిగా నాకెందుకో స్టీల్తో కంపేర్ చేస్తే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. అంటే మనకు బయటగా ఒక 100కి దొరుకుతుందంటే అక్కడ 130, 140 అలా 40-50 రూపీస్ అలా ఎక్కువ అనిపించింది. సో ఫైన్, ఇవన్నీ మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అలానే ఉన్నాయన్నమాట, సేమ్ టు సేమే ఉన్నాయి. సో నాకు నచ్చిన డెకోర్ పీసులు అంటే ఇవే, చాలా బాగున్నాయి. అంటే ఇసురాయి ఇసురుతూ వీణ వాయిస్తూ చాలా బాగున్నాయి, డోలు వాయిస్తూ అలా ఒక విలేజ్ కల్చర్ ఎట్లా ఉంటుందో అన్న అదే ఉందన్నమాట అక్కడ. చాలా సూపర్గా అనిపించింది. సో మొత్తం ఇవన్నీ డెకోర్కి సంబంధించిన బుద్ధుడు ఉన్నాడు, లాఫింగ్ బుద్ధాస్ ఉన్నాయి, వినాయకుడు ఉన్నాడు, చాలా ఉన్నాయన్నమాట, చాలా రకాలు ఉన్నాయి. ఇంక ఇక్కడ బ్రాస్ కూడా ఉంది కొద్దిగా. తర్వాత మనకి గ్లాస్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. వాటర్ బాటిల్స్లో గ్లాస్ చాలా ఉన్నాయి. తర్వాత మనకి టీ కప్స్ అని, మామూలుగా టీ కప్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా రకాల టీ కప్స్ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ చూసారా, ఇవి ఎన్ని రకాల వాటర్ బాటిల్స్. సో ఇవి ఈ బాటిల్స్ వచ్చేసి మనం జ్యూస్ చేసో లేకపోతే ఏదన్నా ఏబీసీ జ్యూస్ అలా ఉంటాయి కదా, అవి స్టోర్ చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో చక్క. వాటర్ కూడా క్యారీ చేసుకోవచ్చు వాటిలో. కాకపోతే క్యారీ చేసేటప్పుడు కొంచెం కంట్రోల్ <laughs> బై జాగ్రత్త క్యారీ చేయాలన్నమాట. ఇవైతే టోటల్ గ్లాస్ వేర్ అనమాట. ఇది షార్ట్స్ అంటారు కదా, చిన్న చిన్నవి, ఆ షార్ట్ గ్లాసెస్ అనమాట అవి. నేను చూస్తున్నాను ఎంత కాస్ట్లో ఉన్నాయి, ఏ గ్లాస్ ఎంత కాస్ట్ ఉంది అనేది చూస్తాం. ఆబ్వియస్గా మనం ఫస్ట్ వెళ్ళంగానే ఆ ఐటమ్ నచ్చంగానే రేట్ ట్యాగ్ అనేది చూస్తూ ఉంటాము. సో అలాగే నేను కూడా అనమాట. ఇన్ని వెరైటీ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఏ గ్లాస్ ఎంత కాస్ట్ ఉంది, ఎంత గట్టిగా ఉంది అని చెప్పేసి చూస్తున్నాం. సో ఇక్కడ నాకు చిన్న చిన్నవి జార్స్ అయితే కనిపించాయి, ఇవి కూడా బాగున్నాయి. అంటే మనం చిన్న ఏదన్నా చిన్న కొంచెం కొద్దిగా స్టోర్ చేసుకోవాలని ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసుకోవచ్చు మనం ఇందులో. నైస్. ఇంకా ఇవన్నీ ప్లాస్టిక్ గ్లాస్కి సంబంధించినవి అన్నీ. ఇంకా మొత్తం ఈ బిల్డింగ్ అంతా అదే ఉంటుంది అనమాట. Coffee mugs, tea cups, saucer cups, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. సాసర్ కప్స్ కూడా మనకి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, రకరకాలు ఉంటాయి. మనకి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది అనమాట, చూసేసేయండి ఇంకా ఎండింగ్ వరకు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం please do subscribe to my channel. ఈ వీడియోని షేర్ చేయాలనుకుంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వీడియో పెడతాను కదా, అది నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కొత్తది ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది.
సో ఇదన్నమాట మన సనత్ నగర్ స్టీల్ షాప్ గురించి, స్టీల్ ఫ్యాక్టరీ గురించి, సారీ. సో ఇక్కడ మనకి మట్టి పాత్రలు కూడా దొరుకుతున్నాయి, చెక్క గ్లాసులు కూడా దొరుకుతున్నాయి, వుడ్ది. So if anybody wants to visit, ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. మనకి అన్నిటికీ ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కామన్ అయిపోయినాయి కాబట్టి సో మీకు అక్కడ మీకు ఈజీగా మీరు అనుకునేది దొరుకుతుంది నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదండి పెద్దగా, మనం వెళ్ళిపోవచ్చు అట, వెళ్ళిపోయి మనకు కావాల్సింది తీసేసుకొని వచ్చేయచ్చు. ఎక్కువ షాపులు తిరిగి హైరాణ పడాల్సిన అవసరం లే, చక్కగా వెళ్ళిపోయండి, తీసేసుకోండి, వచ్చేసేయండి, అంత చాలా సింపుల్ షాపింగ్ అనమాట. సో కాకపోతే అక్కడికి వెళ్తే మనం అనుకున్న బడ్జెట్ కన్నా ఇంకో 100 200 కాదు 1000 2000 ఎక్కువ అవుతుంది, ఎందుకంటే అంత కలెక్షన్ ఉంది, మనం మన మైండ్ని కంట్రోల్ చేసుకోలేము అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను కదా, అప్పుడు మాట్లాడదాం. Okay then, take care, bye.
ఇట్లాంటివి తీసుకో గాజులు ఉంటే.